కొద్దిగా దగ్గరికి రావాలి. బీసీ డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే. జై బీసీ, బీసీల ఐక్యత. కొద్దిగా దగ్గరికి రా.
వాయిస్ ఇస్తావా?
కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే. జై బీసీ. ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డి జిల్లాలో జరిగినటువంటి బీసీ డిక్లరేషన్ను అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈరోజు జాతీయ బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో కళ్ళకు గంతలు కట్టుకొని నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే మరి 5 ఏళ్లలో బీసీల సంక్షేమానికి లక్ష కోట్లు కేటాయిస్తామని చెప్పి, బీసీ సప్లాన్ ఏర్పాటు చేస్తామని చెప్పి, ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తామని చెప్పి, అన్ని జిల్లా కేంద్రాల్లో బీసీ భవనాలు నిర్మిస్తామని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో, మరి అధికారం చేపట్టి సంవత్సర కాలం అవుతున్నప్పటికీ కూడా ఏ ఒక్క హామీని అమలు చేసినటువంటి దాఖలాలు లేవంటే ఇది బీసీలపై మరి వివక్ష అని చెప్పి భావిస్తా ఉన్నాం. ఇది బీసీ సమాజాన్ని మభ్యపెట్టడమే అని చెప్పి భావిస్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికే మరి బీసీ ఓట్లతోని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీలకు ఇచ్చినటువంటి హామీలను విస్మరించడం అంటే మరి ఇంతకంటే వివక్ష మరొకటి లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఏదైతే తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి బీసీ డిక్లరేషన్ హామీలను తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పి జాతీయ బీసీ హక్కుల పోరాట సమితిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో బీసీలుగా, బీసీ సంఘాలుగా ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జై బీసీ! బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి. సరిపోతా? కాదు ఒకసారి.